ఫ్రెండ్స్, బ్రిడ్జ్ పైనుండి పడ్డ రైలు, పలువురు కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఘోర ప్రమాదం జరిగింది. పశ్చిమ బ్రయాన్స్క్ ప్రాంతంలో రైల్వే ట్రాక్ పై వంతెన కుప్ప కుప్పకూలింది. అదే సమయంలో మాస్కో నుంచి క్లిమో వెళ్తున్న ప్యాసింజర్ రైలు పట్టాలు తప్పింది. దీంతో ఏడుగురు మరణించగా మరో ముప్పై మంది తీవ్రంగా గాయపడ్డారు. అయితే మృతుల్లో రైలు లోకో పైలట్ కూడా ఉన్నారని రీజనల్ గవర్నర్ అలెగ్జాండర్ బోగోమాజ్ వెల్లడించారు. అయితే ఎమర్జెన్సీ సర్వీసు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నాయి, సహాయ చర్యలు చేపట్టాయని తెలిపారు. అదేవిధంగా ఫెడరల్ హైవే సమీపంలో రైలు పట్టాలు తప్పిందని పేర్కొన్నారు. ప్రభుత్వ వర్గాలు షేర్ చేసిన ఫోటోలో రైలుపై వంతెన కాంక్రీట్ మొక్కలు పడిపోవడంతో బోగీలు చెల్లచెదురుగా పడిపోయినట్లుగా ఉన్నాయి. అయితే బ్రిడ్జ్ ప్రమాదవశాత్తు కూలిందా లేదా ఎవరైనా పేల్చేశారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వంతెనను ఉద్దేశపూర్వకంగా పేల్చివేసి ఉండవచ్చని స్థానిక మీడియా వర్గాలు పేర్కొంటున్నాయి. దీనిపై ఇప్పటి వరకు ఉక్రెయిన్ ఇంకా స్పందించలేదు. అయితే ఇదంతా కూడా రష్యాలో జరిగింది. ఇదంతా కూడా ఉక్రెయిన్ చేసిందని రష్యా ఆరోపిస్తుంది. Thank for watching friends.